ఆంధ్రప్రదేశ్ ఆక్వా రంగం దేశంలో అగ్రగామిగా నిలిచిందని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు వెల్లడించారు. దేశీయ ఉత్పత్తిలో రాష్ట్ర వాటా ఇరవై తొమ్మిది శాతానికి చేరినందున ఇది రైతుల కృషికి నిదర్శనమని ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా పెనమలూరు మత్స్యశాఖ కమిషనర్ కార్యాలయంలోని ఆక్వాకల్చర్ అభివృద్ధి సంస్థ కార్యమండలి ప్రమాణ స్వీకారోత్సవంలో మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఆక్వా సాగులో నాణ్యత పెరగాల్సిన అవసరం ఉందని, అంతర్జాతీయ మార్కెట్లో నిలబడాలంటే నాణ్యమైన ఉత్పత్తులు తప్పనిసరని ఆయన చెప్పారు. అసలైన వృత్తిపరమైన ఉత్పత్తులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం పన్నెండు వందల కోట్ల రూపాయల విద్యుత్ రాయితీతో రైతులకు మద్దతు అందిస్తోందని, అలాగే ఆక్వా రంగంపై ఏర్పడిన ఆందోళనను ముఖ్యమంత్రి, మంత్రులు గమనించి ఈ రంగాన్ని రక్షించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానికులు, ప్రముఖులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉత్సాహవంతంగా పాల్గొన్నారు.
డైరెక్టర్స్ అందరూ కూడా మరి దీపాన్ని ప్రజ్వలించి జ్ఞానాన్ని మరి ప్రచరించడానికి దీపం యొక్క ఆరాధన జరిగింది. సో మరి ముఖ్యంగా నాన్ అఫీషియల్స్ అఫీషియల్స్ తో కలిపి కలిపి ఉండాలని చెప్పి ఈ రోజు వేదిక మీద ఉన్నటువంటి సో దాసంశెట్టి వెంకట లక్ష్మీనారాయణ గారు, వీరిది అమలాపురం.
పోతున్నారని చాలా మంది అంటుంటారు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ఇది ఒక ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఇష్యూ అయితే మేము కూర్చొని చేసేయవచ్చు, కానీ ఒక ఫిషరీసే కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ట్రేసబిలిటీ ఉంది. ట్రేసబిలిటీ ఒక ఫిషరీస్ డిపార్ట్మెంట్ ట్రేసబిలిటీ చేయలేదు. రెవెన్యూ వాళ్ళతో కూడా సంబంధాలు ఉంటాయి, రెవెన్యూ వాళ్ళు క్లియరెన్స్ చేయాలి. సో ఇటువంటి ఇష్యూస్, ఒక ఈహెచ్పి మేమేమనుకున్నామంటే వాస్తవంగా ఈహెచ్పి చాలా ఎక్కువగా ఉంది డిస్ట్రిక్ట్స్ లో, దానివల్ల రైతులు చాలా నష్టపోతున్నారు. సో ప్రతి రైతు వాలంటరీగా ఒక రెండు నెలలు ఎండబెట్టి కొంచెం లైమ్ వేస్తే ఈహెచ్పి ఎఫెక్ట్ తగ్గద్దని సైంటిస్టులు చెప్తున్నారు. సో దాన్ని కూడా మీరు అందరిని ఒప్పించి మీరు మనమంతా.
మీకున్న నాయకత్వం అది అది అధిపతులు చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు. వారి సారథ్యంలో ఈ అప్సదా అనేది ఇవాళ రోజున ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోస్తా తీర ప్రాంతం వాసులకి, మరి హైదరాబాద్, వైజాగ్ సాఫ్ట్వేర్ రంగానికి ఉద్యోగాలకు అవకాశం దొరికితే కోస్తా తీర ప్రాంతంలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఆక్వాకల్చర్ ద్వారా నేను కూడా ఆక్వా ఫార్మర్ని. నేను నలభై ఏళ్ల క్రితం ఆక్వా ఫార్మర్లో ప్ర- ప్రవేశించి ఈ ఆక్వా రంగంలో అన్ని రకాల స్థాయికి ఎదిగాను నేను. ఈ దీన్ని నమ్ముకున్న వారికి బ్రహ్మాండంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. అలాగే చాలా మంది పనిచేయడానికి కూడా ఉద్యోగాలు ఇవ్వచ్చు మనం. మరి ఈ సంస్థకి ఇంకా ప్రభుత్వ ప్రోత్సాహాలు కావాలి. చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు ముందు నుంచి కూడాను ఆక్వాకల్చర్ కి కరెంటు బిల్లులు తగ్గించి, నాణ్యమైన సీడ్ ఉత్పత్తి చేసి, ఎక్స్పోర్ట్ లో ఏ రకమైన ఇబ్బందులు లేకుండా ఎక్స్పోర్ట్ చేసి మంచి ధర రైతుకి ఇచ్చేలాగా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. తప్పనిసరిగా మీ నాయకత్వంలో మరి ఇవాళ మన ప్రభుత్వ హయాంలో ఆక్వాకల్చర్ కి అన్ని
కోల్పోయిన పరిస్థితి కనపడతా ఉంది. ఇది ముఖ్యంగా అక్వా రంగంలో ఒక నాలుగైదు రకాల జాతులు మనం రొయ్యలు కానీ, రొయ్యల్లో వెనామీ కానీ, టైగర్ కానీ, అలాగే మనకి మన చేపల్లోనేమో శీలావతులు, కట్లా కానీ, అదేవిధంగా పంగేషియస్ కానీ, రూప్చంద్ కానీ, సీబాస్ కానీ, అదేవిధంగా మరలు కానీ, ఇలాగా వివిధ రకాల కల్చర్ చేయడం జరుగుతూ ఉంది. ప్రతి కల్చర్లో కూడా రైతు కష్టపడి ఈరోజు ఇంకా నారాయణ గారు ఇక్కడ వచ్చారంటే ఆయన కూడా అక్వా రంగం నుంచి స్టార్టింగ్ నుంచి వచ్చారు. నేను కూడా ఈ స్థాయికి వచ్చానంటే ఈ అక్వా రంగం ద్వారానే వచ్చానని చెప్పి గర్వంగా చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మీ యొక్క కమిటీ సభ్యులు వారికి.
అప్సడా డైరెక్టర్లు ప్రమాణ స్వీకారోత్సవం ఈ కార్యక్రమానికి పెద్దలందరూ విచ్చేశారు. APSDA co vice chairman Anam Venkataramana Reddy గారు, ఏపీసీ ఏపీఎస్ఆర్.
అక్వాకల్చర్ భారత రాజ్యాంగాన్ని మరియు ఆంధ్ర రాష్ట్ర చట్టాలను నేను గౌరవిస్తాను. భయం, ప్రీతి, ద్వేషం లేకుండా అప్సరా సభ్యునిగా అప్సరా చట్టం ప్రకారము నా విధులను నిబద్ధతతో నిర్వర్తిస్తాను. ఆంధ్రప్రదేశ్లో అక్వాకల్చర్ అభివృద్ధి కోసం పర్యావరణ పరిరక్షణ మరియు వాటాదారుల సంక్షేమాన్ని నిర్ధారిస్తూ కృషి చేస్తాను. నా అధికారిక బాధ్యతల్లో నిజాయితీ, పారదర్శకత.